హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్లో ఇచ్చిన TET అండి. ఏంటంటే సార్, రెండు వేల ఇరవై మూడు నుంచి తర్వాత అసలు TET ఇవ్వలేదు. TET ఇచ్చి డిఎస్సి ఇవ్వాలి, కానీ అలా చేయలేదు. రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇచ్చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన దాంట్లో నోటిఫికేషన్లో పోస్టులు లేవు. అతను వేయక వేయక అతనేమో ఏం చేశారు, క్యాలెండర్కి మాత్రమే పరిమితం చేశారు. ముక్కి మూలిగి పోస్టులు వేశారు. కొన్ని జిల్లాల్లో జీరో పోస్టులు, చాలామంది అప్లై చేయలేదు. అయితే అప్లై చేశారు. అయితే ఈలోపు ప్రభుత్వం ఓడిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు డిఎస్సికి బాగా ఇస్తారు అనుకున్నాం, డిఎస్సి పోస్టులు ఇచ్చారు. ఆ నోటిఫికేషన్కి కొనసాగింపు అనకుండా కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. అప్పుడు ఫీజులు కట్టిన వాళ్ళు ఇప్పుడు ఎలిజిబుల్ కట్టడానికి అన్నారు. కానీ అప్పుడు చాలామందికి ఏజ్ బార్ అయిపోయిందని చెప్పి వాళ్ళ ఫీజులు రిఫండ్ రిఫండ్ ఇవ్వలేదు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, ఏజ్ బార్ అయిపోయిందని చెప్పేశారు. ఇది ఒక పక్కన పెట్టేద్దామండి. అయితే ఇప్పుడు ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదులో TET, రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి చాలా అవకతవకలు జరిగాయి. నార్మలైజేషన్ అనే దాంట్లో చాలామందికి కోల్పోయారండి. వాళ్ళకి బుర్ర లేక, సబ్జెక్ట్ లేక కోల్పోలేదు, నార్మలైజేషన్ అనే విధానం వల్ల కోల్పోయారు. ఈ నార్మలైజేషన్ అనేది చాలా దారుణమైన దరిద్రమైన విధానం. అది నెగిటివ్ మార్కింగ్కి పెట్టే నార్మలైజేషన్ నార్మలైజేషన్ విధానాన్ని డిఎస్సికి తీసుకొచ్చి పెట్టారు. అది కూడా డిఎస్సి అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, కానీ స్టేట్ మొత్తంతో నార్మలైజేషన్ చేశారు. చాలామంది ఏడుస్తూ ఉన్నారు కన్నీళ్ళతో కన్నీళ్లతో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులు కన్నీళ్ళ మీద ఒడిసి పట్టి మరీ మంగళం పాడేశారు. సరే, TET వేశారండి. ఈ టెట్లో రూల్స్, ఎన్సీఈటీ రూల్స్ ఏదో తీసుకొచ్చి ఉపాధ్యాయులు పనిచేసే ఇప్పుడు ఉన్న TET క్వాలిఫై కాని ఉపాధ్యాయులు, ఇది వరకు రెండు వేల పదకొండు ముందు TET క్వాలిఫై కాని ఉపాధ్యాయులు అందరూ కూడా రెండేళ్లలో క్వాలిఫై అవ్వాలి, లేదంటే వాళ్ళు ఉద్యోగం ఇంటికి పోవాలి అని. మరి అలాంటప్పుడు మరి రెండేళ్లలో క్వాలిఫై అవ్వాలంటే యాభై ఐదేళ్ళు ఉన్న టీచర్స్ ఉంటారండి. రెండేళ్లలో వాళ్ళు క్వాలిఫై అవ్వగలరా? వాళ్ళు మళ్ళీ వాళ్ళు ప్రతి సబ్జెక్టు చదవాలంటే, సైకాలజీ చదవాలి అంటే కష్టం కదా. మరి వెసులుబాటు ఇచ్చారా? రెండు వేల ఇరవై మూడులో టెట్లో ఒక్కొక్కరికి నూట యాభైకి నూట యాభై రెండులు నూట యాభై మూడులు కూడా వచ్చాయి మార్కులు. నైంటీ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. మరి ఇప్పుడు టెట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్వాలిఫై అవ్వలేదండి. అంటే యూజీసీ సెట్ నెట్లోని యూనివర్సిటీ గైడ్లైన్స్ ప్రకారం ఫైవ్ టు టెన్ పర్సెంటే క్వాలిఫై చేస్తారు. ఇప్పుడు TET విధానం కూడా అలా తీసుకొచ్చేస్తున్నారా? అర్థం కావట్లేదు. అలాంటప్పుడు ముందే వాళ్ళకి రూల్స్ చెప్పాలి కదా, ఏం చెప్పలేదు. గైడ్లైన్స్ ప్రకారం ఇంతమంది క్వాలిఫై అవుతారని చెప్తే వాళ్ళు ఏ రకంగా చదవాలి, ఎలా చదవాలని అర్థమయ్యేది. కానీ ఏం చేశారు, TET అనేది చాలా టఫ్గా ఇచ్చారు. టఫ్గా ఇవ్వడం వల్ల టీచర్స్లో చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిఫై అవ్వలేదండి.
అసలు ఎంత దయనీయమండి వాళ్ళు, ఎంత టెన్షన్ టెన్షన్ ఫీల్ అవుతారు. ఈ టెన్షన్లో చాలామంది రోగాలు తెచ్చుకుని హార్ట్ అటాక్లు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు సార్. హాస్పిటల్ పాలు అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు జీతం వస్తుంది, జీతంతో మనం బ్రతుకులు ఈడుస్తున్నాము. ఇప్పుడు సడన్గా TET క్వాలిఫై అవ్వాలన్నారు, క్వాలిఫై అవ్వలేదు, మళ్ళీ క్వాలిఫై అవ్వకపోతే పరిస్థితి ఏంటి అని ఒక బుర్రలోకి తీసుకొచ్చారు. ఈ TET వెయిటేజ్ తీసేయండి సార్. అలాంటప్పుడు ఇప్పుడు యూజీసీ నెట్ సెట్ ఉంది కదా, దానికి డిఏ డిఎల్కి జే డిఎల్కి వెళ్ళినా అసిస్టెంట్ ప్రొఫెసర్కి వెళ్ళినా వెయిటేజ్ ఉండదు. యూజీసీ TET కానీ సెట్ కానీ ఏపీ సెట్ కానీ యూజీసీ నెట్ కానీ వెయిటేజ్ ఇవ్వడు మార్క్స్, ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అని. మరి టెట్కి మాత్రం ఎందుకు వెయిటేజ్? మరి మీరు అలా క్వాలిఫై చేయాలనుకున్నప్పుడు టెట్కి డిఎస్సిలో వెయిటేజ్ తీసేయాలి, ఓన్లీ ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లా మాత్రమే నిర్వహించాలి. మరి వెయిటేజ్ ఉండాలంటారు, మీరు టఫ్గా ఇస్తారు, మళ్ళీ నార్మలైజేషన్లు అంటారు. అభ్యర్థులు అభ్యర్థులు మెంటల్ టెన్షన్ తెప్పిస్తున్నారు సార్. ఎందుకు డిఎస్సి చదువుకోవడం అనేటట్టు చేస్తున్నారు. టీచర్ పోస్ట్కి చదవాలంటే దానికంటే సివిల్స్ చదువుకోవడం బెస్ట్ అనేలా చేస్తున్నారు. ఎంతమంది ఎంతమంది కన్నీటి పర్యంతం అవుతున్నారో ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావట్లేదు? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి తెలుసా, తెలియకుండా మధ్యలో వాళ్ళు తెలియనివ్వట్లేదా అనేది మాకు అర్థం కావట్లేదు. ఇదన్నా చెప్పండి సార్ కొంచెం. ఎందుకంటే TET ఎప్పుడు కూడా eighty to ninety percent qualify అవుతారు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్వాలిఫై అవ్వలేదు అంటే సిలబస్ ఏ రకంగా ఇచ్చారు? మళ్ళీ సిలబస్ మారిపోతుందట. ఎయిత్ క్లాస్ వాళ్ళకి ఎయిత్ సిక్స్ టు ఎయిత్ వాళ్ళకి మళ్ళీ మారిపోతుంది, మళ్ళీ నైన్త్ని ఎయిత్ టు టెన్త్ వరకు టెన్త్కి మళ్ళీ సిలబస్ మారిపోతుంది అంటున్నారు. ఎవ్రీ ఇయర్ సిలబస్లు మారుస్తూ ఉంటే డిఎస్సి చదువుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు అన్నదే సార్, నోటిఫికేషన్లో ఎన్ని ఎన్ని పోస్టులు ఉంటే అన్నీ కదా వస్తారు, కానీ అభ్యర్థులు లక్షల మంది ఉన్నారు, కానీ పోస్టులు మాత్రం పోస్టులు గోరంతా అభ్యర్థులు కొండంతా అన్నట్టుంది. మరంటప్పుడు ప్రతి ఇయరు మారిపోయే నోటిఫికే ప్రతి ఇయరు మారిపోతాయి సిలబస్, ఎవరికి నచ్చిన సిలబస్ వాళ్ళు తీసుకొస్తుంటారు, ఇవన్నీ చదవాలి కదా సార్. మీకు విగ్రహాల మీద విగ్రహాలు పెట్టడం మీద ఉన్న శ్రద్ధ డిఎస్సి అవకతవకలు లేకుండా నిర్వహించడం మీద, TET సవ్యంగా నిర్వహించడం మీద, TET వెయిటేజ్ గురించి సెంట్రల్గా ఎన్సిటి ఎన్సిఈటి రూల్ అన్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ మాకు కొంత టైం కావాలి అని అడగాలి. టీచర్స్కి సపరేట్గా ఇంత టైం కావాలి వాళ్ళకి అని ఇవ్వాలి. ఇవ్వకుండా TET వేస్తారు. టీచర్స్ కూడా రెండేళ్ళు అంటే వాళ్ళకి సరిపో రెండు టెట్లే అవుతాయి సార్. TET వేస్తారో వేరో కూడా తెలియదు మళ్ళీ. ఇంత దారుణంగా ఉంది. ఈ పరిస్థితి నుంచి బయటపడేది ఎవరు, బయట పడేసేది ఎవరు? అర్థమవుతుందా అర్థం అవ్వట్లేదా నాకైతే తెలియట్లేదు. వీడియో చేస్తే ఎవరో ఒకరు ఉంటారు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడానికి పని పాటు లేని వాళ్ళు వస్తారు. ఇది ఎంతోమంది బాధ బాధని వాళ్ళు చెప్తుంటే నేను వీడియో చేస్తున్నాను. నేనెక్కడా నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నేను అడగట్లేదు. ఇది నలుగురి గురించే చేస్తున్నాను, అందరికీ ఉపయోగపడుతుందనుకునే చేస్తున్నాను. ఎవరూ ప్రశ్నించలేకపోతున్నారు. నా వైపు నుంచి నేను అడగాలనుకున్నది అడుగుతున్నాను. ఇదండి నేను అడిగేది. TET వెయిటేజ్ అన్నా వెయిటేజ్ అన్నా తీసేయండి, లేదంటే ఇంకో TET అన్నా ఇవ్వండి.
డిఎస్సి ముందు ఇంకో TET అన్నా నిర్వహించండి, ఏదైనా చేయండి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి లాగే మళ్ళీ రిపీట్ చేయకుండా అసలు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సియే మళ్ళీ రీకం మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి సార్. చాలామంది నష్టపోయారు. ఇదండి నేను చెప్పాలనుకున్నది.